జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూసాము. ఈరోజు ఆయన గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించిన సమస్యలపైన కావచ్చు, మద్దతు ధరలపైన కూడా ఆయన సమావేశం చేసి దానికి సంబంధించి కూడా వివరణ ఇస్తూ వచ్చారు. ఏంటి దీన్ని తీరుని ఎలా చూడాలి?
అంటే నిన్న వల్లభనేని వంశీ గారి అరెస్టు, వాళ్ళు జైల్లో ఉన్న సందర్భంగా పరామర్శించడానికి ఒక ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఈ రోజు గుంటూరులో మిర్చి సంబంధించిన రైతుల యొక్క సమస్యలు రైతు బాట పట్టారు. ఇప్పుడు మనకు మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు జనం బాట ఆయన పడుతున్నారా, లేదా కూటమే జగన్మోహన్ రెడ్డి జనం బాట పట్టేట్టుగా చేస్తా ఉందా అనేది రెండు వేరు వేరు.
ఓకే
కానీ నా దృష్టిలో జగన్మోహన్ రెడ్డిని జనం బాట పట్టించే పని అధికార పార్టీ కూటమే తలకెత్తుకున్నట్టుగా అనిపిస్తుంది వస్తు పరిణామాలు చూసినప్పుడు. కేవలం జగన్నే కాదు, మొత్తం పార్టీనే పట్టించేట్టుగా ఉన్నారు అందరూ జనంలో ఒకరండి అని. అంటే వ్యూహాత్మక తప్పిదం, రాజకీయ తప్పిదాల వల్ల ఇలా జరుగుతుంటాయి. నేను రెండు ఘటనలు మాట్లాడే ముందు ఒక మాట ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పది నెలల కాలంలో ఒక విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు మినహా ఒక మాస్గా ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు, అంటే ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, లేదా కొన్ని తప్పులు ఒప్పులు ఉండొచ్చు, పెద్ద ఎత్తున పన్నుల భారం మోసేసి ఏదో చేసినంత పెద్ద పని ఒక ట్రూ అప్ ఛార్జీలు మినహాయించి ఏమీ చేయకపోయినా పది నెలల కాలంలోనే ఈ రకంగా ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జనంలోకి వెళ్ళిపోవడం, అక్కడి నుంచి స్పందన చూసినప్పుడు అధికార పార్టీ యొక్క స్వయంకృత అపరాధం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఉదాహరణ రెండు ఘటనలు చూద్దాం. ఇప్పుడు ఉదాహరణకు నేను మీరు ప్రస్తావించినట్టు వల్లభనేని వంశీ గారు, వల్లభనేని వంశీ గారి విషయంలో ప్రారంభంలో మనం కూడా మాట్లాడుకున్నాం, సమాజం కూడా ఎట్లా చూస్తా ఉంది, ఆయన వల్లభ ఆయన సత్యవర్ధన్ గారు ఏం చెప్పినారు, ఏ సెక్షను, ఎన్టీఆర్ టెస్ట్, ఇది ఎవరు జనం తొంభై శాతం మంది దీన్ని పట్టించుకోవట్లా, కోర్టులో మాత్రమే ఆర్గ్యుమెంట్ జరుగుతున్నాయి.
అవును
జనం భువనేశ్వర్ గారి పైన చేసిన వ్యాఖ్యల పర్యవసనాలు ఇవి అని జనం అనుకున్నారు.
అవును
ఇది అంతటితో ఆగిపోయి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఉంటే ఆడి వరకు ఆగిపోయిండేది, లాభ నష్టాలు రెండు జరుగుండేటివి కావు. కానీ వీళ్ళు రోజు డిబేట్లు పెట్టి, పార్టీ నాయకులు చర్చ పెట్టి, ఆ రోజు అన్నారు ఎత్తుపోయి వేసినాము, కేసేం వేరు కానీ కోపం వేరు, కానీ అంటున్నాము అనేసి రోజు అడ్డు పెట్టి ఈ రోజు ఈయన, రేపు kodali nani, ఎల్లుండి ఆయన, ఇంకొక రోజు ఆయన అని రోజు మనమే డెడ్ లైన్లు పెట్టుకుంటా పోతూ ఉంటే సమాజం ఒక దశ దాటిన తర్వాత యాక్సెప్ట్ చేయదు, తప్పు చూడదు.
అవును
ఇప్పుడు వల్లభనేని వంశీ గారి పైన అరెస్ట్ చేసింది కేసు వేరు, ప్రజలు ఎందుకు అనుకుంటున్నారంటే పలానా రోజు చంద్రబాబు గారు సతీమణి గారి పట్ల వ్యవహరించిన తీరు వల్ల ఈ పరిస్థితి ఆయనకు వచ్చిందని జనం అనుకుంటున్నారు. ఆడి వరకే ఆగిపోతే ఒక రకంగా ఉంటుంది. ఇంకా తొవి తొవి ఆయన జైల్లో ఏం చేస్తున్నాడు, జైల్లో పనుకున్నాడా లేదా, జైల్లో ఇవన్నీ రోజు చర్చ పెడితే సహనం అంటే ఒక పరిధి దాటితే మళ్ళీ జనం యాక్సెప్ట్ చేయరు.
<laughs>
అప్పుడు అది వేరే రూపం మారుతుంది. ఇప్పుడు అదే పరిస్థితి ఎప్పుడైతే వచ్చిందో మూడు నాలుగు రోజులుగా, ఇప్పుడు జగన్ గారు అడిగి పోయేసరికి మొత్తం ఆ విషయాలన్నీ పక్కకు పోయి అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారని చర్చ ముందుకు వచ్చింది. వెంటనే kodali nani గారిని అరెస్ట్ చేస్తారు. ఇట్లాంటి ఘటన వల్ల నిన్న ఆయన ఆడికి వెళ్ళిన తర్వాత ఇట్లాంటి వాతావరణం వచ్చి ఇదేదో జర్రా అని జరుగుతా ఉంది, పోలీసులు ఏదో చేస్తున్నారనే భావన తీసుకెళ్లడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది. రెండో ఘటన ఈరోజు మిర్చి యార్డ్. మిర్చి యార్డ్ అనేది ప్యూర్లీ పీపుల్ యాక్టివిటీ.
అవును
నిన్న పోలీసులు ఎట్లా ఉన్నారో ఈ రోజు పోలీసుల వైఖరి తేడా ఉండాలి.
అవును
ఎందుకంటే నిన్న పోయింది పొలిటికల్ యాక్టివిటీ. ఎంత డెమోక్రసీ ఏం మాట్లాడినా వాళ్ళ పార్టీ నాయకుడు జైల్లో ఉన్నాడు. కానీ ఈ రోజు రైతుల సమస్యలు పోయినప్పుడు ప్రభుత్వం యొక్క స్వభావం మారుండాలి. వద్దు ఆయన నాడికి పోనీయకూడదు అనుకోనుంటే ఇంటికాడనే వద్దని చెప్పేస్తున్నారు. జెడ్ ప్లస్ లో ఉన్నాడు కాబట్టి పోలీసులు పర్మిషన్ లేకుండా పోలేడు. కానీ ఆడి వరకు పంపించేసి ఎక్కడ తగిన సెక్యూరిటీ లేకుండా ఆడ గందరగోళం చేసి పెడితే అది హైప్ క్రియేట్ అయింది.
ఓకే.
ఎందుకంటే ఒక ప్రజల సమస్య మీద రైతుల సమస్య మీద పోతా ఉంటే అవలే మామూలుగా నిన్న వల్లభనేని వంశీ గారి దగ్గరకు పోతే వైసీపీ కార్యకర్తలు మా కోసం మా నాయకుడి కోసం వచ్చారు అనుకున్నారు. కానీ ఈ రోజు ఏమనుకుంటారు రైతులు, మా మిర్చి యార్డు సమస్య కోసం మా మిర్చి సమస్య కోసం వచ్చాడు అనుకుంటారు. ఈ టైంలో ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకు భిన్నంగా వ్యవహరించింది. పెద్ద ఈరోజు సమస్యగా మారింది. ఇందుకు రెండు కారణాలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారికి బేసిక్గానే ఆయన మాస్ లీడర్, ఆయన ప్రతిపక్ష నాయకుడు అనేది టెక్నికల్ గా అసెంబ్లీలో లేకపోవచ్చు, కానీ నలభై శాతం ఓట్లు, ఒక కోటి ముప్పై రెండు లక్షల మంది ఓట్లు ఆయన కోట్లు వేసినారు, ఓడిపోయి ఉండొచ్చు.
అవును.
ముగ్గురు కలిపితే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపితే ఒక లక్ష ఒక కోటి ఎనభై లక్షల ఓట్లు అయితే సింగిల్ జగన్ ఒక కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు. అంటే అదే చిన్న విషయం కాదు కదా, డైరెక్ట్ గా ఓటర్సే. అంత ఓట్లు ఉన్న వ్యక్తికి సహజంగానే బేస్ ఉంది, ప్రధాన పార్టీ. ఈరోజు ఒక ఏకైక అపోజిషన్ పార్టీ.
అవును.
ఈ పరిస్థితుల్లో ఆయనకి జనం ఉన్నారు. అదనంగా యాడింగ్ గా మనం తోడైనాం అనుకో ప్రభు ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, అది పెద్ద ఊపుగా మారిపోతుంది. అది నిన్న ఈ రోజు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది.
ఓకే.